సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫుల్ వాన పడ్డది, మొత్తం రాళ్ళ వానే పడ్డది. రాళ్ళు ఘోరంగా అంటే ఘోరంగా పడ్డాయి. ఇక వానకి ఎక్కడ ఆగుతలేవు. ఫుల్ నీళ్ళు అంటే ఫుల్ నీళ్ళు ఉన్నాయి. చూడచ్చు ఎట్లా ఉరుకుతాయి గొర్రెని. నెక్స్ట్ లెవెల్ వాన పడ్డది. వాన అంటే అది ఇక ఫుల్. చూడండి వాన ఎట్లా పడ్డదో, చెరువు అయింది మొత్తం మడికట్టే. ఫుల్ వాన అంటే ఫుల్ వాన పడ్డది. ఇలా ఒక్క కాడ ఆగడుగుతలేదు, మొత్తం రాళ్ళ వాన ఇవాళ. చూడ చెట్లు ఉన్నాయి, నీళ్ళు మొత్తం చూడండి. ఇక నీళ్ళు ఎట్లున్నాయి, మోకాళ్ళు పాదాలు మొత్తం మునుగుతున్నాయి. ఇంత లెవెల్లో వాన పడ్డది ఇవాళ. గొర్రెల ఆవుడు కట్టమే. చూడండి ఎట్లు ఉరుకుతున్నాయి అన్నీ. చూడండి, ఇక నిలబడి పోవడం ఇవాళ మేసుడు అనేది లేదు. ఇక ఉరుకుడే ఉరుకుడు. మొత్తం చూడండి ఇక నీళ్ళు ఎట్లున్నాయో. ఫుల్ రాళ్ళ వాన, మొత్తం రాళ్ళ వాన. అది చూడండి ఎట్లా ఉరుకుతున్నాయి, బెదిరినాయి. ఫుల్ వాన పడ్డది. ఏద్దావా? ఉరుకుతానే నిలబడి ఇక మేసుడు అనేది లేదు ఇవాళ. చూడొచ్చు, చూడండి ఎట్లా పోతానో డెక్కలు లోపలికి. మొత్తం చూడండి ఇక ఎంత దిగబడతానే. వర్షం పడ్డ తెల్లారి ఇడిచినాం, ఆగుతలేవు, ఒక్కటే ఉరుకుడు ఉరుకుతున్నాయి. ఇవాళ ఇబ్బంది ఉన్నది చాలా. చూడండి అన్నీ ఎట్లా ఉరుకుతాయి, నిలబడి కూడా ఇక మేసుడు అనేది లేదు ఇవాళ. ఫుల్ గాడుపు పెడుతుంది ఇవాళ. గాడుపు ఇగో చెట్టు ఇరిగింది మొత్తం, చెట్టు కింద పడ్డది. చూడచ్చు, చెట్టు మొత్తం పడ్డది, ఏం లేకుండా.
ఇవర్రాకనే పడ్డది. మన గొర్రె కొంచెం దూరం ఉండే. ఫుల్ గాడు పెడుతుంది ఇవాళ. గాడుకి చెట్టు ఇరిగింది మొత్తం, చెట్టు కింద పడ్డది. చూడచ్చు, చెట్టు మొత్తం పడ్డది, ఏం లేకుండా. ఇవర్రాకనే పడ్డది. మన గొర్రె కొంచెం దూరం ఉండే. గాడు చెట్టు మొత్తం పడ్డది, ఇప్పుడే పడ్డది. ఫుల్గా పడ్డది, ఒకసారి చూడొచ్చు. వాన ఫుల్ పడ్డది, మొత్తం నానినాయి, ఉరుముడు మెరుసుడే. చూసుకోవచ్చు, ఫుల్ వాన పడ్డది.